రైతు సోదరులకి నమస్కారం అండి. మాది ఎడ్లపాడులో S.V. ఆగ్రోస్ షాప్ అండి. ఇక్కడ మనం ఉన్నవ గ్రామం రైతు పొలంలో ఉన్నామండి. ఇక్కడ మన రైతుకి కాటన్ కింగ్ అనేది పవర్ ప్లస్ డెమో ఇచ్చామండి 2 గన్నులకి. అది తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ అన్నిటికీ క్వాలిటీకి ఉపయోగపడిద్దండి. అది మన రైతు మాటల్లో ఎలా ఉందో ఒకసారి విందామండి.
మేము సార్ చెప్పినట్టుగా.
మీ పేరండి?
నా పేరు పోతురాజు అండి. ఉన్నాము మాది ఏంది 5 డేస్ క్రితం మాకు ఈ డెమో ఇచ్చారండి.
డెమో ఇవ్వటం. ఓకే.
ఏంది ఒక 3 ట్యాంకీలు వేసామండి. ఏంది 3 ట్యాంకీలకు ఒక 15 సెంటు సుమారు వేసాము. దానికి దీనికి డిఫరెన్సు క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి. ఏంది ఇది వాడుకోదగింది మన రైతులు అనేది మా మనసుకి ఇది ప్రతి రైతు ఇది ఫస్ట్ దశలో వాడుకోదగింది ఏంది అనే నిర్ధారణకు వచ్చామండి మేము.
ప్రతి రైతు వేసుకోదగ్గదే కండి. ఓకే. ఓకే, మళ్ళీ మిగతాది కూడా వేసుకుంటారు కండి తీసుకొని?
వేసుకుంటామండి.
వేసుకోదగ్గ ముందే రైతు. ఓకే.